రైతు మిత్రులకు నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్నది బులాగ్రో స్కేల్లెస్ బేలర్. ఒకసారి ఇక్కడికి వస్తే మీకు ఈ బేలర్ గురించి వివరిస్తా. ఇప్పుడు మార్కెట్లో రెగ్యులర్గా స్కేల్ బేలర్స్ ఉన్నాయండి ఇంతకుముందు నుంచి. ఎప్పుడైతే 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి మార్కెట్లో ఇప్పుడు మొత్తం స్కేల్లెస్కి చాలామంది వాడుతున్నారు. అందరూ సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉన్నారు. ఎందుకంటే ఇది ఈజీ మెయింటెనెన్స్, కస్టమర్కి డ్రైవ్ చేసేటప్పుడు కూడా ట్రాక్టర్ దిగని అవసరం లేదు. బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా దారం అదే తీసుకుంటుంది. ప్లస్ ఏదన్నా స్ట్రక్అప్ అయిపోయినప్పుడు దారం ఇంతకుముందు తెగిపోతే చేతులతోని అది అడ్జస్ట్ చేసుకునేటప్పుడు రోలర్లలో పడి చేతులు ఇరిగేటివి. సో దానికి ఆలోచన చేసి బుల్లాగ్రో వాళ్ళు ఇప్పుడు ఈ స్కేల్లెస్ టెక్నాలజీని తీసుకొచ్చారు. మనము ఇప్పుడు చూస్తున్నది అయితే ఇది టెక్ ప్లస్ అండి. మార్కెట్లో ఇంతకుముందు సూపర్ నోవా అని మనం లాస్ట్ 2 సీజన్స్ ఇచ్చినాం, దానికన్నా అప్డేటెడ్ మోడల్ ఇది. మనకి ఇందులో వచ్చే స్పెషాలిటీస్ వచ్చేసి మనకి మెయిన్ ఇది ఏంటంటే ఇందులో చైన్తోని without sensor system scaleless baler అండి ఇది. సో మనకి ఇక్కడ ఇందులో ఏముంటుందంటే చైన్ ఉంటుంది. సో ఈ చైన్ ఆపరేట్ అవుతుంటే మనకి ఇక్కడ దారం అనేది ఎప్పుడైనా పోయినా చేసినా ఈ విధంగా రోలర్స్ తిరుగుకుంటా దారంని ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. సో ఈ టెక్నాలజీ వాడడంతోనే రైతులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు ఈజీగా దీన్ని యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి టై అనే ఆప్షన్ ఉంది కదా, ఇది ప్రెస్ చేసినప్పుడు దారం తెగినప్పుడు ఆటోమేటిక్గా దారము అదే తీసేసుకుంటుంది. సో ఇది జస్ట్ ఫర్ డిస్ప్లే కానీ ఇక్కడ పెట్టాము. ఇది మడ్గార్డ్ పైన పెట్టుకోవాలి యాక్చువల్గా. సో ఇది కూడా వచ్చేసి మనకి డిజిటల్ కౌంటింగ్ మీటర్, ఇది కూడా మడ్గార్డ్ మీదనే వస్తుంది. దీంట్లో ఏంటి అంటే మనకి ఎన్ని కౌంట్స్ ఎన్ని బేల్స్ అయినాయి, దానికి రేట్ మనం ఫిక్స్ చేస్తే దాని ప్రకారం టోటల్ అమౌంట్ చూపిస్తే దాంతో ఫార్మర్ దగ్గర మనము ఆ అమౌంట్ ఇప్పించుకోనికే ఈజీగా ఉంటుంది. ప్లస్ దీనికి వచ్చే నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే సైరన్ ఆప్షన్ ఉంది. ఈ సైరన్ ఆప్షన్ ఏంటంటే మనకు ఫస్ట్ ఇండికేషన్ వచ్చేసి బేలర్ని ఆపుకోవడము, సెకండ్ ఇండికేషన్ వచ్చేసి కొంచెం బ్యాక్ సైడ్ జరుపుకున్న తర్వాత థర్డ్ ఇండికేషన్కి రోల్ అయిపోయి మనకు బేల్ కింద పడ్డట్టు అర్థము. సో ఈ ఇండికేషన్ మాత్రం కంపల్సరీ రైతులు ఫోన్స్ కానీ మొబైల్స్ కానీ వేరే వాడకుండా బేలర్ నడిపేటప్పుడు కొంచెం దీని మీద ధ్యాస పెట్టి ఆ సైరన్స్ ప్రకారంగా నడుపుకుంటే ఇలాంటి స్ట్రక్ అవ్వడం కానీ ఎక్కువ బేల్ తీసుకోవడం కానీ ఇటువంటివి జరగవు అన్నమాట. మనకి నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మనకి త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకి 480 వరకు వస్తాయి బేల్స్. ఈ పాయింట్లో పెట్టుకుంటే 9 రోల్స్ అవుతాయి, 9 సార్లు దారం చుట్టుకుంటుంది. సెంటర్ ఆప్షన్ వచ్చేసి మనకి 14 అండి, 14 రోల్స్ చుట్టుకుంటుంది. సో దీనివల్ల మనకి 400 నుంచి 450 వరకు కట్టలు వచ్చే అవకాశాలు ఉంటాయి గడ్డిని బట్టి. మీది వచ్చేసి మనకి 350 వరకు బేళ్ళు వస్తాయండి. ఇది 20 రౌండ్లు తీసుకుంటుంది. సో ఈ విధంగా ఇక్కడ నుంచి దారం ఈ విధంగా పెట్టేసుకొని ఈ లోపల నుంచి అండి, ఇక్కడ లోపల నుంచి ఇక్కడ నుంచి దారం ఈ విధంగా ఈ బయటకు వచ్చేసి ఇక్కడ నుంచి ఇంట్లో నుంచి తీసుకొని రెగ్యులర్గా ఏదైతే పెట్టుకుంటామో అట్లే ఉంటుంది. కానీ కొంచెం డిఫరెంట్గా ఏంటంటే మనకి ఆటోమేటిక్గా దారం కట్ అయినప్పుడు తెలియని ఆ బటన్కి ఈ ఆప్షన్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఆటోమేటిక్ గ్రీస్ ఆప్షన్ ఉందండి. అంటే రోలర్స్కి మనకి గ్రీస్ నిప్పల్స్ ఉంటాయి ఇక్కడ.
ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ గ్రీస్ నెప్పల్స్ ఉన్నాయి కదా, ఈ విధంగా ప్రతి రోలర్కి గ్రీస్ నెప్పల్స్ ఉంటాయన్నమాట. సో డైలీ మార్నింగ్ మనం ఈ గ్రీస్ నెప్పల్స్లో గ్రీస్ పెట్టుకోవడం వల్ల సో బేరింగ్లకి ఈజీగా గ్రీస్ పోయి రోలర్స్ అనేది తొందరగా ఖరాబ్ అవ్వడం అనేది జరగదు. సో వేరే దాంట్లో ఈ ఆప్షన్ ఉండదు. సో మనకు బుల్లాగ్రోలో స్పెషల్ ఏంటంటే ఈ ఆప్షన్ 100% ఇది రైతులకి ప్లస్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి చైన్ కూడా హెవీ థిక్నెస్ ఉంటుంది. డైమండ్ చైన్ కానీ రెగ్యులర్గా రెనాల్ట్ చైన్ కానీ మాత్రమే యూజ్ చేస్తారు కంపెనీ వాళ్ళు. సో దానివల్ల ఏంటంటే మన్నిక కూడా బాగుంది. ఈ రెండు బ్రాండ్ మాత్రమే మార్కెట్లో ఇప్పటి వరకు ఉన్నవి. సో ఆ రెండిట్లో ఏది అవైలబిలిటీ ఉంటే స్టాక్ ప్రకారంగా వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఆటో ఆయిలింగ్ సిస్టమ్. నెక్స్ట్ మనకి అటు సైడ్ చూసుకుంటే మనకి ఇందులో ఆయిల్ can ఉంటుందండి. ఇందులో బ్లాక్ ఆయిల్ కానీ ఏదైనా కాలిన ఆయిల్ కానీ రెగ్యులర్ ఆయిల్ కానీ పోసుకోవచ్చు చైన్స్కి ఈజీ మెయింటెనెన్స్ ఉండడానికి. సో దీంట్లో యూజ్ చేయడం వల్ల ఏంటంటే డైలీ మార్నింగ్ మనం ఆయిల్ ఒకసారి చెక్ చేసుకుంటే మనకు బేల్ నడుస్తున్నప్పుడు కూడా ఈ చైన్ మీద, ఇక్కడ ఉన్న చైన్ మీద ఆయిలింగ్ అనేది బ్రష్ అయ్యకుండా నీట్గా ఆయిల్ అయితే దీనివల్ల కూడా చైన్కి కూడా లోడ్ పడ్డప్పుడు కానీ కొంచెం ఈ స్ట్రెంత్ అనేది పర్ఫెక్ట్గా ఇస్తుంది అనమాట. మనకి ఈజీగా రబ్బింగ్ చేసేస్తుంటుంది. సో దీనివల్ల ఎటువంటి మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది అనమాట కస్టమర్కి. వేరే దాంట్లో ఆప్షన్ ఉండకపోవడంతో ఆ డ్రై అయిపోయి కూడా చైన్లో స్ట్రెంత్ కూడా సరిగ్గా ఉండట్లేదు. సో దీనివల్ల మెయింటెనెన్స్ ఫ్రీ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఈఎన్ఎస్ గేర్లు అండి మొత్తం. ఇది చూసారు కదా, హై స్ట్రెంత్ ఈఎన్ఎస్ గేర్స్ ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది క్లచ్ బాక్స్ ఇది. సో ఇందులో కూడా చైన్ ఏంటంటే దీనికన్నా హెవీ ఉంటుంది మనకి. ఇది కూడా డైలీ ఒకసారి మార్నింగ్ గ్రీస్ పెట్టుకోవాలండి చైన్కి. రబ్బర్ తీసేసి ఇక్కడ గ్రీస్ పెట్టుకోవాలి. చూసుకున్నట్టయితే మనకి నెక్స్ట్ వచ్చే స్పెషల్ ఫీచర్ ఏంటంటే దీనికి స్పోక్స్ వచ్చేసి 5 ఉంటాయండి. దీనివల్ల ప్లస్ ఏంటంటే మనకి 40 సెకండ్లలో ఒక బేల్ కట్ అవుతుంది. ఎందుకంటే మనకి అంత స్పీడ్ ఉంటుందండి దీంట్లో. బేల్ ఎంత ఫీల్డ్ గిట్ట మంచిగా ఉందనుకోండి, బేల్ అనేది 40 సెకండ్లో మన కట్ అవుతుంది అనమాట. సో ఇంకొకటి ఏంటంటే పుల్లలకు కూడా స్పెషల్ ఆప్షన్ ఏంటంటే ఎక్కువ మటుకు వేరే దాంట్లో ఏంటంటే మూవబుల్ ఉండదు అనమాట. ఇందులో ఇది ఏంది మూవబుల్ స్ప్రింగ్ సిస్టమ్ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఏమైనా రాయి వచ్చినా ఏదైనా చేసినా కూడా ఈ పుల్ల అనేది ఇరగదు. సో ఇది 4 mm థిక్నెస్ ఉంటుంది, హెవీ స్ట్రెంత్ ఉంటుంది. సో దానివల్ల ఏమైనా పడ్డా కూడా మనకి ఇందులో ఆ మూమెంట్ వల్ల రాయి కానీ ఏది కానీ వచ్చినా కూడా కింద పడిపోతుంది. ఆ పుల్ల మాత్రం స్పోక్ మాత్రం ఇరగదు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో టెక్నికల్ గేర్ బాక్స్ సిస్టమ్ అండి, ఈజీ టెక్నికల్. ఒక 4 బోల్టులు ఇప్పేసుకుంటే మనకి ఇది ముందరకు వచ్చేసి ఇందులో ఈజీగా సర్వీస్ చేసుకోవచ్చు, మనకు గంట సేపట్లో సర్వీస్ అయిపోతుంది. అదే వేరే బేలర్లలో ఏమవుతుందంటే ఈ కట్టర్ ఇది మొత్తం ఇప్పేయాలన్నమాట. ఈ హబ్ మొత్తం ఇప్పేస్తేనే ఇది మనకి సర్వీస్ అవ్వడం 1 డే పడుతుంది. ఇది ఏంటంటే 4 బోల్ట్లతో ఇప్పేసుకొని మనం ఇందులో బేరింగ్ కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా తొందర సాల్వ్ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. సో ఇదేంటంటే హై స్పీడ్ బేలర్ కాబట్టి కస్టమర్లు సీజన్లోనే డబ్బులు సంపాదించుకుంటారు, వాళ్ళకి ఈజీ మెయింటెనెన్స్ సిస్టమ్తో ఉండాలని కంపెనీ ఈ విధంగా. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయండి మీకు చెప్పేటివి. మనం చూసుకుంటే ఇది కూడా వచ్చేసి ఇది హెవీ డ్యూటీ మనకి హైడ్రాలిక్ పంప్ సిస్టమ్ అండి. సో దీనివల్ల ఏమవుతుందంటే నాబు మన డోరు స్పీడ్ కానీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఎంత స్పీడ్లో డోర్ అనేది పడాలి. ఇక్కడ వచ్చే మెయింటెనెన్స్ ఫ్రీ అంటే 6 మంత్స్ వారంటీ ఉంటుంది దీనికి కూడా మనకి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బేల్ అడ్జస్ట్మెంట్ సిస్టమ్ అండి. దీంట్లో మనము 18 కేజెస్ నుంచి 24 కేజెస్ వరకు బేల్ అడ్జస్ట్మెంట్. ఇది ఎక్స్ట్రా వైడ్ బేలర్ అంటారు దీన్ని. సో మనకేందంటే ఇందులో వచ్చేసి ఈ మోడల్లో మనము 18 to 24 kgs వరకు ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి రోలర్లు అండి. రోలర్లు కూడా completely heavy strength ENS steel iron మాత్రమే ఉంటుంది. దీంట్లో ఏంటంటే వేరే దాంట్లో రోలర్లతో పోలిస్తే ఈ రోలర్ వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది, మనకి మనిక కూడా ఎక్కువ వస్తుంది. 6 మంత్స్ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ కూడా ఉంది మనకి దీనికి. సో రైతులకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఏ ఐటమ్ తీసుకున్నా కూడా బేసిక్ వారంటీస్ ఎందుకు ఇస్తారంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఉన్నా మేజర్ ఐటమ్స్ అవే ఉంటాయి కాబట్టి ఏదైనా డ్యామేజ్ వచ్చినా కంపెనీ దానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తుంది. దాని తర్వాత రైతులు ఏదన్నా మేజర్ కంప్లైంట్స్ వేరే ఇష్యూస్తోని ఆ విధంగా వచ్చినప్పుడు మన దగ్గర స్పేర్స్ ఎనీ టైం అవైలబిలిటీ ఉంటాయండి. మన దగ్గర బేలర్ సంబంధించిన బుల్ బేలర్ సంబంధించిన అన్ని OEM spare parts మాత్రమే ఉన్నాయి ఇప్పటివరకు. లోకల్ మార్కెట్లో ఏమవుతుందంటే నార్మల్ స్పేర్స్ అమ్ముతారండి, ఈ ప్రైస్ వేరియేషన్ వస్తుంది. సో ఆ ప్రైస్ ఫార్మర్స్ తీసుకుంటున్నారు రేట్ తక్కువ అని, కానీ తీసుకున్న దాని తర్వాత దాని long term ratio of service రావట్లేదు. అదే OEM spares వేసినాం అనుకోండి, మనకి ఒరిజినల్ క్వాలిటీ స్పేర్స్ మాత్రం లాంగ్ టర్మ్ లైఫ్ వస్తుంది అనమాట. అంటే సర్వీస్కి వచ్చినా కూడా ప్రోడక్ట్ తొందర బ్రేకేజ్ కానీ మళ్ళీ రిపీటెడ్ కస్టమర్ కంప్లైంట్ అనేది రాదు. నెక్స్ట్ వచ్చి కంపెనీ వాళ్ళు రైతులకి, కొత్త రైతులు అంటే దీని మీద అవగాహన లేని వాళ్ళు కొంతమంది చాలామంది భయపడుతున్నారండి. అంటే ఇది ఎలా పనిచేస్తుందో ఏం చేస్తుందో. మనం ఏంటంటే 3 సీజన్స్ నుంచి బేలర్స్ చాలా వరకు అమ్మినాం కాబట్టి ఇప్పుడున్న రైతులు ఈజీగా అంటే దీని గురించి సబ్జెక్ట్ వచ్చేసింది, ఇప్పుడు కొంటున్నారు చాలామంది ముందరకు వచ్చి. సో ఇప్పుడు వస్తున్న కొత్త రైతులకు కూడా ఏదైనా చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ అనేది స్టార్టింగ్లో తెలియక వాళ్ళ మిస్టేక్స్ వల్ల ఇరుగుతున్నాయండి. సో అలాంటి స్పేర్స్ కూడా కంపెనీ ఏం చేస్తుందంటే ఒక 5000 ఫ్రీ టూల్ కిట్ కూడా ఇస్తుంది. దీంతో పాటు tool kits plus grease gun plus springs, bolts, U guides, spokes, washers. So ఇలాంటివి ఇవి ఫ్రీ ఎందుకు ఇస్తున్నా అంటే బేసిక్గా ఈజీగా తొందరగా బ్రేకేజ్ అయ్యే ఐటమ్స్ ఇవే ఉంటాయి. ఎందుకంటే అవగాహన లేకపోవడంతో నడపడంతో అవి ఇరుగుతున్నాయి కాబట్టి అది కూడా అర్థం చేసుకొని 5000 టూల్ కిట్ ఫ్రీ ఇస్తారు దీంతో పాటు. నెక్స్ట్ వచ్చేసి అది ఎలా సర్వీస్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ ఒక స్కానర్ ఇచ్చారండి. ఈ స్కానర్ వాళ్ళు స్కాన్ చేసుకుంటే దీంట్లో వాళ్ళే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసి ఉన్నాయండి. సో మనము సర్వీస్ కొత్త వాళ్ళకు కూడా ఇది ఏమైనా ప్రాబ్లం వస్తే టెక్నీషియన్ టైంకి ఉన్నా లేకున్నా ఇలాంటి అనుమానాలు ఉంటాయి అన్నమాట. రైతుకి అవగాహన లేకపోవడంతో మా దగ్గర ఆల్రెడీ 8 మెంబర్స్ పనిచేస్తున్నారు. సో అలాంటి ఇబ్బంది కూడా రాదు. ఒకవేళ రెస్పాన్స్ లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళ ఇబ్బంది జరగకుండా ఒక స్కానర్ కూడా ఇచ్చారు. అందులో రైతు మ్యాక్సిమం దాని వీడియోని చూస్తే వాళ్ళకి ఈజీగా ఎలా సర్వీస్ చేసుకోవాలనో కూడా వాళ్ళకి అర్థమైపోతుందండి ఇది. సో అలా కూడా కంపెనీ ఆలోచన చేసింది రైతుల కోసము. నెక్స్ట్ వచ్చేసి ఈ బేలరు నెక్స్ట్ జనరేషన్ అంటే ఈ ఇంతకు ముందున్న దానికన్నా ప్రతిసారి ప్రోడక్ట్లు అప్డేట్ అవుతున్నాయండి. సో బుల్లాగ్రో వాళ్ళు ఏంటంటే ఏడ కూడా క్వాలిటీ కానీ, సర్వీస్ విషయాలలో కానీ, అడ్వాన్స్డ్ ఫీచర్స్ విషయాలలో కానీ కంపెనీ ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ సెట్తోని రైతులకి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఇస్తున్నాయండి. ఇది 100% నమ్మకంగా కస్టమర్ తీసుకొని పోయి దీన్ని యూజ్ చేయొచ్చు అండి. ఎందుకంటే వేరే కంపెనీలు కూడా ఈ కంపెనీని చూసే కాపీ కొడుతురు, కానీ ఇంకా కూడా ఇప్పటివరకు వీళ్ళ టెక్నాలజీని ఎవరు ఇంకా రీచ్ కాలేదు. ఇంకా టెస్ట్ రిపోర్ట్లలోనే అంటే టెస్ట్ చేస్తారు. దీనికి సర్టిఫైడ్ కూడా ఉంది, మన సబ్సిడీ కూడా ఆథరైజ్డ్. ఇది స్కేల్లెస్ టెక్నాలజీకి కూడా అప్రూవల్స్ ఉన్నాయండి, గవర్నమెంట్ ఆథరైజేషన్స్. సో ఆరాంగా కస్టమర్ తీసుకోవచ్చు. సబ్సిడీస్ అట్లాంటివి ఏమన్నా స్కీమ్స్ వచ్చినాడు కూడా మనము ఈ అప్రూవల్ ఉంది కాబట్టి మనము సబ్సిడీస్లో ఎన్రోల్ చేసుకోవచ్చు అండి ఈ ప్రోడక్ట్. సో ఇదొకటి రైతుకి ప్లస్ పాయింట్ అండి సబ్సిడీస్ అప్పుడు. సో ఈ బేలర్ కొనమని మా SNK వారు ఆల్రెడీ అన్ని వ్యవహారాలు దీని మార్కెట్లో చూసినాము, రైతులతోని అవగాహన తీసుకున్నాము, ఇంకా అప్డేట్ చేయించినాము. కంపెనీకి వాళ్ళకున్న సజెషన్స్ ప్రకారం వాళ్ళు అప్డేట్ చేసిరు. ఈసారి ఈ టెక్ ప్లస్ అనేది ఫుల్లీ అడ్వాన్స్డ్ ఉంది అండి. సో కస్టమరు ఇలాంటి బేలర్స్ తీసుకొని ఇబ్బందులు లేకుండా సీజన్ వైజ్ బేలర్ చేసుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు అండి. సో ఇదండి ఈరోజు మనం చెప్పుకుంటున్న ఈ బుల్లాగ్రో బేలర్ గురించి అండి. నమస్కారం.